మీరు చూస్తున్నారు Telangana Samachar. పది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున కట్టరాంపూర్ గవర్నమెంట్ స్కూల్ శుక్రవారం సభా కార్యక్రమం జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి గారు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తున్న కార్యక్రమం.
ఈరోజు వంట చేస్తే చాలా మందికి తెలిసింది వంట చేయడం అంటే ఎంత కష్టం. లేకపోతే అమ్మ ఏదైనా చేస్తే ఇది టేస్టీ లేదు, మనం తినము అని గొడవ పెడతాము. పెడుతున్నామా కాదా? పెడుతున్నామా కాదా? సో ఈరోజు కుకింగ్ కాంపిటీషన్లో భాగంగా మనము కొంత వంట చేస్తే మనకి తెలిసింది, ఒక ఆరెంజ్ జ్యూస్ చేయాలంటే కూడా, ఒక బనానా మిల్క్ షేక్ చేయాలంటే కూడా ఎంత కష్టం అవుతుంది, ఒక ముప్పై నిమిషాలు పడుతుంది ఈజీగా. కానీ అమ్మ డే అంతా కూర్చొని ఏదైనా కష్టపడి చేసినా దానికి ఇది బాగాలేదు, ఇది టేస్టీ లేదు, మాకు స్విగ్గీలో, జొమాటోలో, లేకపోతే పక్కనే ఉన్న chaat centre, gupchup centre, chowmein centre నుంచి మాకు ఏదైనా ఫాస్ట్ ఫుడ్ ఇస్తేనే తింటామని మనం ఇంటిలో గొడవ పెడతాము. ఇంకొకటి ఏంటంటే బాయ్స్ కూడా ఈరోజు కుకింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ అవుతారని స్వయంగా వంట చేసి వచ్చారు. స్వయంగా చేశారా లేదా? సో ఎన్ని రోజు మనం అనుకుంటాము వంటగది అంటే మహిళలు చేయాలి, అంత రోజు మనం అభివృద్ధి చెందలేము. వంట అయినా బయట జాబ్ అయినా సమానంగా బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఇద్దరు చేయ చేసుకోవచ్చు, చేయాల్సిందే. సో ఇంటిలో కూడా ఎవరైనా అమ్మకి సహాయంగా ఉంటారు, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఖచ్చితంగా మంచి మనుషులు అవుతారు. సో బాయ్స్ మాత్రమే బయటికి పోయి అమ్మ చెప్తుంది అంటే చిన్నప్పుడు కొన్ని ఇంట్లో ఇట్లా డివిజన్ ఉంటుంది. ఏంటంటే బయట నుంచి కూరగాయలు తెచ్చుకోవాలనుకుంటే టమాటోలు, ఆలుగడ్డలు, ఉల్లిపాయలు బాయ్స్కి ఇరవై రూపాయలు ఇచ్చి అమ్మ పంపిస్తుంది, పో పో బిడ్డ తీసుకొని రా అని చెప్తుంది. తీసుకొని రాగానే ఆ ఉల్లిపాయ కానీ ఆలుగడ్డ కటింగ్ చేయాలి, క్లీనింగ్ చేయాలి, కుకింగ్లో హెల్ప్ చేయాలంటే ఎవరికి చెప్తుంది? తన కూతురుకి చెప్తుంది. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఒక్కసారి ఒక్కసారి అబ్బాయి మార్కెట్ వెళ్తే ఇంకొకసారి అమ్మాయి మార్కెట్ వెళ్ళాలి. ఇద్దరికి కూడా తల్లిలు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు సమానంగా అన్ని పనులు నేర్పించాలి. ఇప్పుడు అబ్బాయిలు కూడా బయట పోయి ఉద్యోగం చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి వంట రావాలి. ఎన్ని రోజు బయట నుంచి వాళ్ళు తీసుకొని టిఫిన్ తీసుకుంటారు? కాదు. కాబట్టి అందరికీ వంట రావాల్సిందే. ఓకే. రెండోది ఏంటంటే వంట చేసే మనిషికి ఏమి ఈజీ అవుతుంది? ఎక్కువ ఆయిల్ వేసేసి దాన్ని జస్ట్ కొంత ఐదు నిమిషాలు అటు ఇటు చేసేసి బయట తిరిగి రావచ్చు. సో ఎక్కువ ఆయిల్ వేస్తే కుకింగ్ ఈజీ, టేస్ట్ మీద ఏం తేడా ఉండవు. ఇక్కడ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఏమనుకుంటారు, ఎక్కువ కారం, ఎక్కువ ఉప్పు, ఎక్కువ ఆయిల్ పెట్టేస్తే టేస్టీ అయిపోతుంది ఫుడ్. అది కాదు, అది కరెక్ట్ కాదు. ఈరోజు చాలా మంది పిల్లలకి లావుగా ఉంటారు, ఒబేసిటీ ఉంటుంది. ఇది ఎందుకంటే అవసరం లేని చోట కూడా మనం ఆయిల్ తింటూనే ఉన్నాము. ఆయిల్ అంటే ఎక్కువ వేస్తే వంట చేసే మనిషికి సహజంగా ఉంటుంది, కానీ న్యూట్రిషన్ మీద దానికి అడ్వర్స్ ఎఫెక్టే ఉంటుంది.
కానీ దగ్గర ఉండి వ- తక్కువ ఆయిల్లో వంట చేయాలంటే కొంత కష్టపడుతుంది, కానీ అది చేస్తే మన ఆరోగ్యపరంగా మనం బాగుంటాము. అర్థమైందా? సో వంట చేసేటప్పుడు మనకి ఇన్- వామో ఇంత ఆయిల్ వాడొద్దు అంటే ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు, ఏమనుకుంటారు, వామో ఇంత ఆయిల్ వాడొద్దు, తక్కువ వాడాలి, మన పిల్లలకి బాగుండాలి. కానీ తినేటప్పుడు మాత్రం మనకి టేస్టీ ఉండాలి, ఆయిలీ కనపడాలి, ఎర్రగా కనపడాలి. అప్పుడు అది చిల్లీ చికెన్ అంటే చిల్లీ చికెన్ లాగా అనిపిస్తుంది, లేకపోతే అది చికెన్ కాదు, అది పన్నీర్ లాగా అనిపిస్తుంది. అట్లా ఉండకూడదు. న్యూట్రిషన్ అంటే చాలా మంది ఇక్కడ తెలంగాణలో ఏమనుకుంటారు, చాలా ఇది ఆ, ఇది సాధారణంగా అపోహలు ఉంటుంది కొన్ని, దాని గురించి చెప్తాను. మేము చాలా పుల్లగా తింటున్నాము. ఏం తింటున్నాము? పచ్చడిలు తింటున్నాము. ఆ, తర్వాత చింతపండుతో మనకి సాంబార్ కానీ రసం కానీ ఆ, ఇంకా ఏదో చేస్తూ ఉంటాము, నిమ్మకాయతో మనం పచ్చడి చేస్తూ ఉంటాము అని అనుకుంటారు. కానీ విటమిన్ సి అంటే తెలుసా? విటమిన్ సి అంటే ఏంటి? నిమ్మ అనుకోండి, వాటర్ ఎండలో కానీ హీట్ చేస్తే కానీ గ్యాస్ మీద పెడితే కానీ అది పోతుంది. సో మీరు ఒక కిలో చింతపండు తీసుకున్నా దాంట్ నుంచి విటమిన్ సి అన్నీ బయటకి పోయింది ఆల్రెడీ. ఫ్రెష్గానే లెమన్, ఫ్రెష్గానే టొమాటో, టొమాటోకి ఆ, పచ్చడి అంటే రసం చేసి తీసుకోవడం అది వేరే. కానీ నెల నెల డబ్బాలో పెట్టుకొని తీసే తీసుకునే చింతపండుకి చింతపండు నుంచి మనకి విటమిన్ సి వస్తుంది అంటే అది కాదు, కరెక్టే కాదు. అర్థమైందా? సో మనం పచ్చడి ఏమైనా టేస్ట్ తీసుకుంటామో అది టేస్ట్ కోసం, కానీ అది మన న్యూట్రిషన్ న్యూట్రిషియస్గా మనకి ఉంటుంది అనేది కరెక్ట్ కాదు. చాలా మంది గర్భిణీ మహిళలు కూడా అదే అనుకుంటారు, కొంత ప- ఆ, పెరుగు అన్నం తీసుకుంటే మనకి సరిపోతుంది అనేది. ఎందుకంటే ఆల్రెడీ విటమిన్ సి వస్తుంది. ఎక్కువ పచ్చడి, ఎక్కువ అన్నం, కొంచెం పప్పు, కొంచెం పెరుగు, అది కరెక్ట్ కాదు. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే మనకి అన్నం తక్కువ ఉండాలి, పప్పు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. తెలంగాణలో ఇంకొకటి ఏం చేస్తారు, బెండకాయ ఫ్రై చేస్తారు. ఏం చేస్తారు? Deep fry. అసలు అది బెండకాయ అది శ్మశాన వాటిక నుంచి వచ్చినట్టు ఉంటుంది. అది బెండకాయనా సొరకాయనా దొండకాయనా ఏం తెలుస్తలేదు, నా కాకరకాయనా. అసలు ఇక్కడికి వచ్చే ముందు నేను కాకరకాయ తినాలంటే కొంచెం కష్టపడి తినేవాళ్ళు, ఎందుకంటే అది చేదుగా అనిపిస్తుంది, ఏదో ఒక కాకరకాయకి ఒక టేస్ట్ వస్తుంది ఉంటుంది. తెలంగాణ వచ్చిన తర్వాత కాకరకాయ తినడం అంటే చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే అది కాకరకాయ కాదు, అది ఎంత చిప్స్ లాగా ఫ్రై అవుతుంది, అది దొండకాయనా బెండకాయనా సొరకాయనా కాకరకాయనా తెలుస్తలేదు, హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ అట్లా తీసుకునే కూడా కూడా లాభం ఏముండవు. తల్లులకి కూడా నా విజ్ఞప్తి, ఫుడ్ని న్యూట్రిషన్ ప్రిజర్వ్ చేస్తూ మీరు వంట చేస్తే, అంటే దానికి పోషక అంశాలు ప్రిజర్వ్ చేస్తూ మీరు వంట చేస్తే బాగుంటుంది. పిల్లలకి కూడా అదే విధానం మీరు నేర్పించాలి. హెల్దీ ఫుడ్ పరంగా వాళ్ళకి మీరు అట్రాక్ట్ చేయాలి, తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరికి ఇద్దరికి ఆ రిక్వెస్ట్. సో ఇప్పుడు స్కూల్స్లో కూడా మనము ఇక్కడ షుగర్ బోర్డులు పెడతా ఉన్నాము. సో మీరు చూస్తున్నారు. ఒక్కటి చెప్తాను, డల్ ఎవరికైనా ఎక్కువ నిద్ర వస్తుంది క్లాస్లో? ఎవరికి ఎక్కువ నిద్ర వస్తుంది? ఎవరికైనా ఎక్కువ నిద్ర వస్తుంది క్లాస్లో? జస్ట్ తిని వచ్చినాక నిద్ర వస్తుంది. ఆలోచించండి మీరు ఏం తిన్నారు. ఎవరైనా ఎక్కువ షుగర్ తీసుకునే వాళ్ళు, స్వీట్ థింగ్స్ తీసుకునే వాళ్ళు క్లాస్కి వస్తే ఇమ్మీడియట్గా మనకి నిద్ర వస్తుంది. సో పిల్లలు కూడా యాక్టివ్ ఉన్న పిల్లలు విటమిన్ సి అంటే lemon, tomato, fresh vegetables, fruits ఎక్కువ తింటే మనకి నిద్ర రాదు, యాక్టివ్గా ఉంటాము, బ్రెయిన్ మనకి షార్ప్ అవుతుంది. So especially tenth class children రోజు ఏదో ఒక ఫ్రెష్ సలాడ్ కానీ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ తినడానికి ప్రయత్నం చేయండి. ఏం తినలేకపోయినా అన్నం తినేటప్పుడు ఒక హాఫ్ లెమన్ అన్నం మీద వేసుకొని డైరెక్ట్ తింటే దానికి దాని నుంచి మీకు విటమిన్ సి అనేది వస్తుంది. ఓకే, సో అలర్ట్గా ఉండాలంటే షుగర్ని అవాయిడ్ చేయాలి, ఎక్కువ ఆయిల్ని అవాయిడ్ అవాయిడ్ చేయాలి. బాడీలో మెటబాలిజం మంచి చేసే ఫుడ్స్కి మాత్రం మనము ఎక్కువ తీసుకుంటే, బ్యాలెన్స్ క్వాంటిటీలో తీసుకుంటే మనం మంచిగా ఉంటాము. సో ఇక్కడ చాలామంది ఉమెన్ కూడా ఉన్నారు, యంగ్ మదర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా రిక్వెస్ట్, మీరు ఎంత రోజు గర్భిణీగా ఉంటారు అంత రోజు మీరు మంచిగా తింటారు. ఎందుకంటే కడుపులో ఉన్న బిడ్డ బాగానే ఉండాలి కాబట్టి ఐరన్ టాబ్లెట్, కాల్షియం టాబ్లెట్ అన్నీ సక్రమంగా తింటారు. కానీ బిడ్డ బయటకి రాగానే మీరు ఏం చేస్తారు? మనకి ఎందుకేం అవసరమా, కాల్షియం మానేస్తారు, ఐరన్ మానేస్తారు. కానీ ఒకటే మీరు గమనించాలి, తల్లి పాలు మీరు ఇచ్చేటప్పుడు తప్పకుండా మీరు ఐరన్ కాల్షియం తీసుకుంటూ ఉండాలి. ముందుగా ఆరు నెలలు తీసుకుంటూ ఉండాలి, తర్వాత కూడా ఆరు నెలలు తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కాల్షియం సప్లిమెంటరీ లేకుండా ఇప్పుడు ముప్పై దాటిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ముప్పై దాటిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. కాల్షియం సప్లిమెంటరీగా తీసుకోకుండా మీరు తల్లి పాలు పిల్లలకి ఇచ్చేటప్పుడు పిల్లలకి కూడా ఆ పోషణ అంశాలు తక్కువ పడుతుంది, ప్లస్ మన బోన్స్ నుంచి మనకి డ్రా అయిపోతుంది, అది పోతుంది, పోతూ ఉంటుంది. సో ఏమవుతుంది, మనం బోన్స్ చాలా సంథింగ్ is burning, ఏం is burning, మీ మీ బోన్స్ చాలా వీక్ అయిపోతుంది. సో ఐరన్, కాల్షియం తప్పకుండా పా పాలు ఇచ్చే తల్లిలు తప్పకుండా తింటూ ఉండాలి. మిగతా అందరూ కూడా ఒక్కొక్క మూడు నెలలు ఒక్కొక్కసారి కాల్షియం టాబ్లెట్స్ తీసుకుంటూ ఉండాలి, తప్పకుండా తీసుకుంటూ ఉండాలి. గవర్నమెంట్లో మనకి ఫ్రీ సప్లై ఉంది, విటమిన్ డి త్రీ, తర్వాత కాల్షియం, ఐరన్ అన్నీ కూడా, మల్టీవిటమిన్ కూడా మనకి ఫ్రీ సప్లై ఉంది, అందరూ తీసుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ గర్ల్స్ చాలా మంది అనీమియా ప్రాబ్లం ఉంది, చూడగానే అర్థమైపోతుంది, face white colour eyes. Okay, so అది ఖచ్చితంగా ఒక టూ త్రీ మంత్స్లో ఒకసారి ఐరన్ హిమోగ్లోబిన్ టెస్ట్ చేసుకుంటూ ఐరన్ టాబ్లెట్స్ మీరు తీసుకుంటూ ఉంటే మీరు మంచిగానే ఉంటారు. ఇది మీ హెల్త్ పరంగా కాకుండా మీ స్టడీస్ పరంగా కూడా మీకు బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అర్థమైందా? సో మీ హెల్త్ మంచిగానే ఉంటేనే మీ మీ స్టడీస్ కానీ మీ ఫ్యూచర్ కానీ బాగానే ఉంటుంది. సో అందరికీ కూడా మళ్ళీ ఒకసారి అంటే జంక్ ఫుడ్ అప్పుడప్పుడు తీసుకోవచ్చు, కానీ జంక్ ఫుడ్కి జంక్ లాగానే తీసుకోవాలి, తక్కువ తక్కువ, ఎక్కువ తీసుకోవద్దు, ఫుడ్ లాగా తీసుకోవద్దు. ఓకే, సో ఒక్కటే పిజ్జా ఆర్డర్ చేసి మొత్తం ఆ పిజ్జా మీదనే ఆధారపడి ఆ ఆ డిన్నర్ చేయొద్దు. ఒకటే ఒక స్లైస్ తిన్నా ఓకే, కానీ అన్నం, పప్పు, కూరగాయలు, సాలడ్ ఇది ఖచ్చితంగా మనం తీసుకుంటూ ఉండాలి. ఓకే, అందరూ హెల్తీ ఫుడ్ తీసుకుంటారు? Okay, thank you.